జీవితంలో ఎదురయ్యే సమస్యలను చూసి కుంగిపోతున్నారా? మీ ఆనందాన్ని కోల్పోతున్నారా? మీ లక్ష్యానికి దూరమైపోతున్నారా? అయితే భగవద్గీత చెప్పే ఐదు బోధనలు వినండి. కోల్పోయిన మీ ఆత్మవిశ్వాసాన్ని తిరిగి పొందండి. భగవద్గీత చెప్పే విజయ సూత్రాలు ఏమిటంటే, భగవద్గీత హిందువుల పవిత్ర గ్రంథాలలో ఒకటి. ఈ గ్రంథాన్ని దైవ సమానంగా చూసుకుంటారు. శతాబ్దాలుగా భగవద్గీత ఆధ్యాత్మిక జ్ఞానాన్ని అందిస్తూ మనస్సులోని ఆందోళనలను తొలగించడం ద్వారా లక్ష్యాన్ని సాధించి ఆత్మవిశ్వాసాన్ని ప్రజలకు ఇస్తుంది. మహాభారత యుద్ధం ప్రారంభానికి ముందు శ్రీకృష్ణుడు అర్జునుడికి ఇచ్చిన ఉపన్యాసమే శ్రీమద్ భగవద్గీతగా మారి ప్రసిద్ధి చెందింది. భగవద్గీతలో పద్దెనిమిది అధ్యాయాలు, ఏడు వందల శ్లోకాలున్నాయి. వాటిని చదవడం ద్వారా వ్యక్తిలో ఆత్మవిశ్వాసం పెరిగి ఆ వ్యక్తి ధైర్యంగా, నిర్భయంగా తన కర్తవ్యాలను నిర్వర్తిస్తాడు. తన లక్ష్యాన్ని సాధించడానికి ప్రయత్నం ప్రారంభిస్తాడు. మీరు కూడా జీవితంలో ఏదైనా ఆందోళనలతో కలత చెంది మీ లక్ష్యానికి దూరమవుతున్నట్లు భావిస్తే గీతలోని ఈ ఐదు బోధనలు వినండి. కోల్పోయిన మీ ఆత్మవిశ్వాసాన్ని తిరిగి పొందండి. తద్వారా విజయం సాధించే మార్గాన్ని తెలుసుకోండి. మనసు అదుపులో. భగవద్గీత చెప్తున్న ప్రకారం వ్యక్తి జయాపజయాలు అధికంగా అతని మనసుపై ఆధారపడి ఉంటుంది. మనసును జయించిన వ్యక్తి విజయాన్ని సాధించడం సులువవుతుంది. కాబట్టి మీ మనసును నియంత్రణలో ఉంచుకోండి. ఖచ్చితంగా మీరు అనుకున్నది సాధిస్తారు. ఫలితం ఆశించకండి. శ్రీమద్ భగవద్గీత ప్రకారం ఒక వ్యక్తి విజయాన్ని సాధించడానికి ఫలితాన్ని ఆశించకుండా కేవలం తన పనిపై మాత్రమే దృష్టి పెట్టాలి. నిరంతరం సాధన చేసే వ్యక్తి ఆత్మవిశ్వాసం సమయంతో పాటు పెరుగుతుంది. ఇది విజయానికి చేరువ చేస్తుంది. ఫలితాల గురించి ఆందోళన చెందకుండా పనిచేయడం వ్యక్తికి చాలా ముఖ్యం. ఇది వారి మనసును కూడా ఇబ్బంది పెట్టదు, ఆందోళనలకు గురి చేయదు. వ్యక్తి మనసు ఎల్లప్పుడూ పనిపైనే కేంద్రీకృతమై ఉండాలి. ఇది అతని లక్ష్యంపై మరింత దృష్టి పెట్టడానికి సహాయపడుతుంది. భగవద్గీత ప్రకారం ఒక వ్యక్తి తన పనిని అంచనా వేస్తూ ఉండాలి. ఎందుకంటే ఒక వ్యక్తి ఇతరుల కన్నా తన్ను తానే బాగా అర్థం చేసుకోగలడు. ఎవరి లోటుపాట్లను గుర్తించి వాటిని మెరుగుపరుచుకోండి. ఇది విజయానికి మార్గాన్ని నిర్ణయించడంలో మీకు సహాయపడుతుంది. లక్ష్యంపై ఒక కన్నేసి ఉంచండి. కృష్ణుడు అర్జునుడికి యోధుడుగా తన కర్తవ్యంపై దృష్టి పెట్టమని గుర్తు చేస్తాడు. అదేవిధంగా మన జీవితంలో సవాళ్లను ఎదుర్కొన్నప్పుడు కూడా మన లక్ష్యాలకు అంకితం కావాలి. ఏకాగ్రతతో ఉండడం ద్వారా అడ్డంకులను అధిగమించి విజయం సాధించవచ్చు. మహాభారత యుద్ధంలో అర్జునుని మనసులో కర్తవ్యానికి, నైతికతకు మధ్య సంఘర్షణ జరుగుతుంది. సాధారణ జీవితంలో కూడా ఒక వ్యక్తి తరచుగా ఇలాంటి సందిగ్ధతలను ఎదుర్కోవలసి ఉంటుంది. అటువంటి పరిస్థితులలో అర్జునుడిలా ఒక వ్యక్తి తన విలువలకు కట్టుబడి సరైనది చేయడం ద్వారా నిజాయితీకి, ఆత్మగౌరవానికి పునాది వేయగలడు.
భగవద్గీతలో చెప్పే ప్రతిదీ సాధారణ మనుషుల జీవితానికి మేలు చేసేదే కాబట్టి ఆ శ్లోకాలను అర్థం చేసుకొని మసులుకోవడం చాలా అవసరం. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మీ ప్రోత్సాహము మాకు కొత్త ఉత్సాహాన్ని ఇస్తుంది. అందుకే చిన్న కామెంట్ చేసి మమ్మల్ని ప్రోత్సహించాలని కోరుతున్నాను. Thank you.